టైంలో వాళ్ళకి అందరికీ నాకు తెలిసి మనీలో ప్రేమ అని అన్నారు కాదు, సర్వీస్, సేవ అనే ఒక పదానికి అన నభూతో నా భవిష్యత్ ఇంతవరకు ఎవరు లేరు, ఓన్లీ మదర్ థెరీసా. ఇకపై ఎవరు ఉన్నారంటే ఈ కాలంలో ఉంటారని నేను నమ్మను. ఆవిడ ఒక్కరే సర్వీస్ అని అనగానే ఆవిడ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, she Christian. ఆ క్రిస్టియన్ మతంలోనే ఆ ప్రేమ, ఎఫెక్షన్ ఉంటుంది, ఆ సాఫ్ట్నెస్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. ఆ సర్వీసు వాళ్ళు మానవులు, వాళ్ళు ఏంటంటే మానవ సేవే మాధవ సేవ, దేవుడి కంటే ఇంకా దేవుడికైనా తక్కువ చేస్తారు వాళ్ళు, ఏదో ప్రార్థన చేస్తారు. కానీ ఈ అనాథలు తరువాత ఈ అభాగ్యులు అంటారు, తిండి లేక సొంత వాళ్ళు ఎవరు పట్టించుకోకపోతే ఎవరో ఎక్కడో ఈ బాధలతోటి ఈ మళ్ళీ ఈ కుష్టు పుండ్లతోటి ఆ ఏట్లో ఆ గంగా నదిలో కడుక్కొని చూసి వాళ్ళందరికీ చేర్చి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎంత మహనీయురాలండి. ఇలాంటి ఒక ప్రతిరోజు మీకు చెప్తుంటాను, ఒక ప్రోగ్రాం చెప్పేటప్పుడు ఆ నాయకుల గురించి ఈ దండలు ఈ చాక్లెట్లు ఇవన్నీ కావు, ఒక చేంజ్ అనేది రావాలి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. మన స్కూల్కి నా క్లాస్మేట్ ఒక అతను వచ్చారు, తెలుసు కదా, ఏం చెప్పారు అతను? సంజీవరావు. సంజీవరావు క్రిస్టియన్. సంజీవరావు అతను క్రిస్టియన్, రొంపు వలస, మన ఈ సంజీవరావు ఆర్మీలో ఉన్నాం. అయితే అతను హండ్రెడ్ పర్సెంట్ నిక్కర్సైన మనిషి, అబద్ధంగా నేను చెప్పను.
అరే బాబు నా వినండి.
అతను కలకత్తాలో ఆర్మీలో పనిచేస్తుంటే జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకున్నాడు, మదర్ని ఒకసారి కలవాలి. ఒకసారి వెళ్ళారు, కలవలే. రెండోసారి ఎలాగో మొత్తానికి ఈ ఆర్మీ దీని నుండి పెర్మిషన్ తీసుకొని వెళ్తే అతని అనుభవాలు ఈ పిల్లలకి అందరికీ చెప్పారండి. She a really living God. ఏం మిత్రమా అన్నాను నేను. మిత్రమా నేను మామూలుగా వెళ్ళాను, ఆ లోపలికి వెళ్ళినప్పటికీ ఏదో ఒక తెలియని శక్తి ఆవహించేసింది. ఆ పవర్ ఉందండి ఆ క్రిస్టియానిటీలో. పోపు గారు కూడా మరి వాళ్ళు ఇంకా మామూలుగా ఉండొచ్చు, కానీ ఇక్కడ కొంతమంది ఉంటారు. ఇప్పుడు కొంతమంది ఏంటి పూజ పూజలే చేయొచ్చు, కానీ అలా కాదు, ప్రభు డైరెక్ట్గా ఆవిడని పంపించారు. పంపించి ప్రవచనాలు ఉపన్యాసాలు చెప్ప చెప్తే చెప్తే చెప్పొచ్చు, ఆశీర్వచనాలు ఇవ్వచ్చు, కానీ అలా లేదండి. ఆ దేవుడు అలాగొచ్చి ఆవిడ రూపంలో వచ్చి అబ్బా ఆ సర్వీసెస్ అవన్నీ చూస్తే మనం మన తల్లిదండ్రులకి మన వాళ్ళకి చేసుకోలేని రోజుల్లోన ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, ఆ ప్రభుత్వం ప్రపంచాన్ని అంత బాగా గుర్తించారు. మన భారతదేశంలో మన ఆడపడుచు కాదు, కానీ భారతరత్న ఇచ్చారు. మన భారతదేశం కూడా ఆవిడ సేవలు గుర్తించారు. ఎందుకు తెలుసా? ఇలాంటి రోజుల్లో పది మంది పది పది విషయాలు చెప్తే మైండ్ ఎక్కడో ఒక దగ్గర ట్యూనింగ్ అవుద్ది.
మనిషి ఒక్కసారి యూటర్న్ తీసుకుంటారు. మీకు ఎప్పుడూ చెప్తాను, ఒక క్షణంలో మనిషి మారితే ఈజ్ ఆడు మహానుభావుడే. గాంధీ మారారు, అది సత్యచరిత్ర చూశారు, మారిపోయినారు అంతే. బుద్ధుడు మారారు ఒకసారే, ఎక్కువ లేదు, ఎక్కువ టైం లేదు. ఒక మూడు సంఘటనలు చూశారు, ఒక పెద్ద మహానుభావుడు అయ్యారు. ఏమో ఎక్కడ ఏనుందో ఆ మదర్ తెరిసా ఆశీస్సులు మీకు అందరికీ డెఫినెట్గా సమ్ పవర్ ఉంటుందండి. మీ అందరికమ్మా, మీ పిల్లలు తెలియదు, మా పిల్లలు చెప్పారు, అతను వచ్చి చెప్పారు, మిత్రమా తప్పకుండా ఈ సందర్భంగా ఏమమ్మా ఇల్లు ఇల్లు పక్క తీసుకెళ్ళి కూర్చోయి,
మీకు ఇబ్బంది అవుతుందా మీకు? కూర్చో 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 ఏమైందండి? కూర్చో. బెంచ్ మేము బెంచ్ కూర్చోండి. కానీ కానీ
అక్కడికి వెళ్ళిపోయి తప్పకుండా నేను ఆ అనుభవాలు చెప్పాను.
ఎంటీ ఎంటీ నీకున్నా
సెట్టింగ్ వెళ్ళరా.
ఆ మదర్ తెరీసా గారి ఆశీస్సులు ఉండి మీలో మంచి ప్రేమ, సేవా తత్పరత, సర్వీస్, సోషల్ సర్వీసు అలవరుచుకొని మీ జీవితాలు చక్కగా ఆ తల్లి ఆశీస్సులు ఈరోజు మనకి మనందరికీ ఉండి మనం కూడా మంచి జీవితాన్ని, ప్రేమని, మన జీవిత లక్ష్యమైనటువంటి సర్వీస్ అనే ఒక దీని నిర్ణయాన్ని తీసుకొని మనము ఆ మదర్ తెరీసా గారి ఆశీస్సులు మీ అందరికీ కలిగి ఉండాలని ఆశిస్తూ ఈ సందర్భంగా ఒక కార్యక్రమం ఇప్పుడు సొంత పనులే చేసుకోలేని రోజుల్లో నా మిత్రులు టోటల్ సర్వీస్ అండి, నా క్లాస్మేట్ రామరాజు నేను ముందు పెంచి పొడుగు కాబట్టి వెనక పెంచి, నేను ముందే ఆ రామరాజు ఇప్పుడు ముందు అయిపోయాడు, వాడు వెనక వెళ్తా వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది.
అడగలుగుతా చేతి చేపట్టుకోండి సార్, చేపట్టుకోండి. ఇటు చేపట్టుకోరా సార్, అక్కడ కూర్చోపోయి.
నిజం, your your great Ramaraju. అతను I'm proud. నా నా మిత్రుడు రామరాజు అంటే కొందరు చెప్పుకుంటారు, నీ ఫ్రెండ్ ఎవరంటే నాకు ఆ జగన్ తెలుసు, లేక చంద్రబాబు, ఏం అవసరం లేదు, నాకు మా రామరాజు తెలుసు, నా క్లాస్మేటు. ఇలాంటి కార్యక్రమాలు సర్వీస్ మోటో. అతను ఇంకొక గ్రేట్నెస్ ఏంటంటే ఓ ఉత్తమ జాతీయ ఇది ఉత్తమ ఉపాధ్యాయులు, ఈ మళ్ళీ సర్వీస్ ఉన్నారు. మీకు భగవంతుడు ఈ సందర్భంగా మదర్ ఆశీస్సులుండి అతనికి మంచి శక్తి, ఆయురారోగ్యాలు ఇచ్చి మరిన్ని సేవలు వీళ్ళకి అందరికీ విస్తరించి your inspiration కలిగించి, ఈరోజు మేము ఉంటే అక్కడ ఉండేవాళ్ళం సార్, ఈరోజు వచ్చాం మా పిల్లలకి ఇన్స్పిరేషన్ కలిగించారు. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టండి, మీకు ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయి. Thank you one and all. నాకు ప్రత్యేకంగా మా పిల్లలకి మిమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు.
నేను
Okay, thank you one and all. Thank you, thank you so much.
సమయంలో మరి ముగింపులోకి వచ్చాను. మన ముఖ్య అతిథి.
ఈ కార్యక్రమాన్ని రూపొందించారు.